ఇప్పుడైతే ఉండేసి ఇలా వచ్చేయండి అనమాట. చూడండి, have go one
அந்த ரூல்ஸ் இஷ்டத்துக்கு அப்பப்ப மாத்திட்டே அது கப்சிப்புன்னு கேட்டு ஃபாலோ பண்ணு. அதை விட்டுட்டு ஏதாவது அடாவடித்தனம் பண்ண நினைச்ச உன்னை கண்ட துண்டமா வெட்டி தப்பக்கும்.
హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు నెల్లూరుకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ రోహిత్ గారు, చక్రి గారు, మధుసూదన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇక్కడ the tonic అనే స్టోర్ని ఓపెన్ చేయడం జరిగింది. అది వాళ్ళని ఒకసారి విజిట్ చేసి వాళ్ళకి కంగ్రాచులేట్ చేద్దామని చెప్పి వచ్చాను. I'm so happy for you guys. Congratulations. Yeah, నేను నెక్స్ట్ ఒక 5 ప్రాజెక్ట్స్ చేస్తున్నాను అండి. బాలీవుడ్లో ఒకటి చేస్తున్నా, సాయి ధరమ్ తేజ్ గారితో ఒకటి చేస్తున్నాను, అండ్ 2 ఫీమేల్ ఓరియంటెడ్ చేస్తున్నాను, ఒకటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో ఒకటి చేస్తున్నాను.
లేదండి, నేను చాలా టైమ్స్ అంటే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి నెల్లూరు పీపుల్ నన్ను పిలుస్తారు, ఏదో ఒక లాంచ్కో ఏదో ఒక ఈవెంట్కో, రియల్ ఎస్టేట్ అని ఆ ఈవెంట్. సో ఒక మంచి కనెక్షన్ ఉంది. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. I'm so happy to be here. Yeah, నెల్లూరులో ఫేమసా? I think ఏదో ఒక నెల్లూరు చేపల పులుసు. అంటే నేను వెజిటేరియన్, సో నాకు స్వీట్స్ ఫేమస్ అని తెలుసు. ఏదో ఒక స్వీట్ ఏదో చెప్పారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇచ్చారు. అది ఒకటి తెలుసు.
వకీల్ సాబ్ సినిమాలో డైలాగ్.
వకీల్ సాబ్ సినిమా అది ఎన్ని ఇయర్స్ అయిపోయిందండి, అది నాకు అంతగా గుర్తులేదు, సారీ. చాలా ఇయర్స్ అయిపోయింది కదా.
మీకు నచ్చిన హీరో
నాకు అందరు హీరోస్ ఇష్టమే.
ఎక్కువగా ఎవరు ఇష్టం?
యాక్చువల్లీ బేసికలీ అందరు హీరోస్ ఇష్టమే, బట్ యాజ్ ఎ పర్సన్గా నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ తెలుసు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఇష్టం పెరిగింది అంతే. యా, thank you అండి. Thank you, thank you, thank you so much.
కాకుండా నెల్లూరులో మొత్తం.